భగవద్గీత పారాయణం. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. భారతీయ సంస్కృతి వైభవాన్ని, కళలను పరిరక్షిస్తూ ఆర్ష సాహిత్యాన్ని చదివించడం ద్వారా యువత సన్మార్గంలో నడవటానికి ప్రోత్సాహాన్ని అందజేస్తోంది ఆర్ష భారతీ వికాస పరిషత్, సీతానగరం.
శ్రీమద్భగవద్గీత ధ్యాన శ్లోకములు. పారాశర్యవచ సరోజమమలం గీతార్థగంధోత్కటం నానాఖ్యానకకేసరం హరికథా సంబోధనా బోధితం లోకే సజ్జన షట్పదైరగరగ పేపీయమానౌ ముదా భూయాద్ భారత పంకజం కలిమల ప్రధ్వంసిన శ్రేయసే. మహాభారత గ్రంథం ఒక పద్మం. వ్యాసమహర్షి యొక్క వాక్కులు అనే కొలనులోంచి అది పుట్టింది. అది నిర్మలమైనది. భగవద్గీతలోని విశేషార్థాలే దానిలోని ఘుమఘుమలు. రకరకాల చిన్ని కథలే దానిలోని కింజల్కాలు, అనగా పువ్వు మధ్యలో ఉండే పుప్పొడి పుల్లలు. శ్రీహరి యొక్క కథతోనూ శ్రీహరి యొక్క జ్ఞానబోధలతోనూ అది వికసించి ఉంటోంది. లోకంలో ఉన్న సజ్జనులంతా తుమ్మెదలై దాని రసాన్ని రోజురోజూ సంతోషంతో పానం చేస్తున్నారు. అది కలిదోషాలను సంహరించే శక్తి కలది. అట్టి మహాభారత గ్రంథం అనే పద్మం మనకు శ్రేయస్సును కలిగించుగాక. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం.
ఆయన యొక్క కరుణ మూగవాణ్ణి మహోపన్యాసకుడిగా చేస్తుంది, కుంటివాడి చేత కొండలు దాటిస్తుంది. ఆయనే పరమానంద స్వరూపుడైన మాధవుడు. ఆయనకు నమస్కరిస్తున్నాను. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం. శాంతమైన స్వరూపం గలవాడున్ను, శేషశయ్యపై పవళించినవాడున్ను, నాభిలో పద్మం గలవాడున్ను, దేవతలకు ఈశ్వరుడున్ను, విశ్వం మొత్తానికి ఆధారమైన వాడున్ను, ఆకాశం వలె అతి సూక్ష్మమైన వాడున్ను, నీలిమబ్బుల వంటి రంగు గలవాడున్ను, శుభప్రదమైన అవయవాలు కలవాడున్ను, లక్ష్మీదేవితో కలిసి మనోహరంగా ఉన్నవాడున్ను, పద్మాల వంటి కన్నులు గలవాడున్ను, యోగుల హృదయాలలో ధ్యాన సమయాలలో కనిపించేవాడున్ను, సంసార బంధాలనే భయాలను పోగొట్టేవాడున్ను, సర్వలోకాలకు ఏకైకనాథుడున్ను అయిన శ్రీ మహావిష్ణువునకు నమస్కరిస్తున్నాను.
భగవద్గీత పారాయణం మీరింతవరకు విన్నారు. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. నిర్వహణ డాక్టర్ చుండూరు మాణిక్యరావు. పర్యవేక్షణ శ్రీ బి వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వివరాలకు సెల్ నంబర్ తొమ్మిది మూడు తొమ్మిది ఏడు ఎనిమిది ఏడు నాలుగు ఏడు ఏడు ఏడు. మరొక సెల్ నంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఒకటి ఏడు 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 ఒకటి నాలుగు. భగవద్గీత పారాయణం రేపు ఉదయం ఇదే సమయానికి వినవచ్చు.